చందుర్తి మండలం ఎనగల్ గ్రామంలోని రాజరాజేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవంలో ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో శనివారం ఉదయం ప్రత్యేక పూజలు జరిగాయి. అనంతరం కళ్యాణ వేదికలో శ్రీ స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
సంపుష్టయే తస్మై నమో నమః. బోలో రాజరాజేశ్వర భగవానికి.